పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని దక్షిణ కాశీ వేములవాడలో హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో శోభాయాత్ర కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. హనుమాన్ సేవా సమితి ప్రతినిధి మొట్టల మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన పవనసుతుడి శోభాయాత్ర సందర్భంగా స్థానిక నగరేశ్వర ఆలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్న హనుమాన్ దీక్షాదారులతో పాటు భక్తులు జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ నృత్యాలతో వేములవాడ పట్టణంలోని అన్ని పురవీధులు గుండా భక్తి శ్రద్ధలతో శోభాయాత్ర చేపట్టారు. స్వాములకు వీధి వీధిన మహిళలు, భక్తులు మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలకడమే కాకుండా అభిషేకాలు నిర్వహించారు. శోభాయాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు, బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ, మాజీ CESS director Ramatheerthapu Raju, town CI Veeraprasad తదితరులు కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించి శోభాయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో దీక్షగా హనుమాన్ మాల ధరించిన స్వాములు హిందూ ధర్మాన్ని కాపాడుతూ హనుమాన్ జయంతి వరకు మాల ధారణతో పూజలు నిర్వహించడం వారి భక్తి శ్రద్ధలకు నిదర్శనమని పేర్కొన్నారు. ధైర్యానికి, బలానికి, ధీరత్వానికి నిదర్శనంగా పూజించే దైవం శ్రీ ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆది శ్రీనివాస్తో పాటు ప్రతాప రామకృష్ణ తదితరులు ఆకాంక్ష వ్యక్తం చేశారు. కాగా హనుమాన్ స్వాములు దక్షిణ కాశీ వేములవాడ పట్టణంలో నిర్వహించిన శోభాయాత్రతో పురవీధులని కాషాయవర్ణంతో నిండిపోయాయి. దీక్షాధారుల శోభాయాత్ర అభిషేకాల అనంతరం స్థానిక శ్రీ బ్రహ్మంగారి ఆలయంలో జరిగిన అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాత ఆది కార్తిక్ కి హనుమాన్ సేవా సమితి ప్రతినిధి మొట్టల మహేష్ తో పాటు స్వాములు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. శోభాయాత్ర కార్యక్రమానికి నేతలు నామాల లక్ష్మీరాజం, ఇప్పపూల అజయ్, అన్నారం శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులతో పాటు హనుమాన్ సేవా సమితి సభ్యులు సనుగుల సత్యం, బోనాల్ శివ, కొలకని హరీష్, మాకాస్ ప్రసాద్, విజయ్, సాయి ప్రసాద్, నాని, ధనుంజయ్, కుమ్మరి మారుతితో పాటు పెద్ద ఎత్తున దీక్షాదారులు హాజరయ్యారు. ఈ నెల 22వ తేదీన పెద్ద హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఇప్పటికే సుదూర ప్రాంతాలని వేములవాడకు పెద్ద ఎత్తున హనుమాన్ దీక్షాదారులు తరలివస్తున్నారు.
హనుమాన్ జయంతి సందర్భంగా వేములవాడలో దాదాపు 30 సంవత్సరాల నుంచి శోభాయాత్ర, ఇక్కడ ఉన్న హనుమంతునికి పూజలు చేస్తూ రామభక్తిని చాటుకుంటా ఉన్నారు. హనుమంతుని ఊపిరి, శ్వాస అన్ని కూడా శ్రీరాముడే. ఆయన చేసే ప్రతి అడుగు శ్రీరాముని కోసమే, లోక కళ్యాణం కోసమే వేసిన కనుక వారిని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా ఒక భక్తి భావంతో, ఒక ఆధ్యాత్మిక భావనతోనే మనందరం కూడా ముందుకెళ్ళాలని కూడా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో శోభయాత్రను గావింపేసేటువంటి సమయంలో గత కొద్ది సంవత్సరాలుగా ఆధ్యాత్మిక చింతనలో లోక కళ్యాణం జరగాలని ఆ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఇక్కడ శోభయాత్ర జరపడం ఆనవాయితీ. ఈ సందర్భంగా శ్రీ హనుమాన్ జయంతి పురస్కారాలు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ ఆంజనేయ స్వామి లేని పల్లెలు లేవు, గ్రామాలు లేవు, పట్టణాల్లో కూడా అనేక కాలనీల్లో కూడా ఆ ఆంజనేయ స్వామి దేవాలయం నెలకొల్పుకొని గ్రామానికి పట్టణానికి ఎలాంటి కీడు రాకుండా చూడుతండ్రని ప్రతినిత్యం ఆంజనేయ స్వామిని వేడుకోవడం మనకు ఆనవాయితీగా మన సాంప్రదాయాలతో మొదటి నుంచి హైందవ సంస్కృతిలో వస్తున్నటువంటి సందర్భంలో మరి వారి జయంతి ఉత్సవాలు రావడం, ఆంజనేయ స్వామి మాలాధారణ చేసి పవిత్రంగా కొంతమంది 41 రోజులు, కొంతమంది 21 రోజులు, కొంత 11 రోజులు కూడా మరి తము బాగుండాలి, తమ ప్రాంతం బాగుండాలి, ప్రజలు బాగుండాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పని వారి మాలాధారణ కూడా ఈరోజు విరమించేటువంటి సందర్భం, జయంతి సందర్భంగా కూడా మరి హనుమాన్ భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు సందర్భంగా తెలియజేస్తూ శ్రీ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్నాను. ఏ ప్రాంతంలో సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, రాయలతో ముందుకు సాగాలని చెప్పని నేను వేడుకుంటూ అందరికీ శ్రీ హనుమాన్ జయంతి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.